మీరు ఎప్పుడైనా పాత temples లైక్ ఓల్డ్ టెంపుల్స్ని ఎప్పుడైనా విజిట్ చేసినప్పుడు అబ్జర్వ్ చేశారా? పురాతన కాలం temples, thousands years before old means. So అలాంటి టెంపుల్స్లో ఏదో ఒక యూనిక్ ఉంటుంది కదా, యూనిక్ థింగ్స్ అంటే చాలా స్పెషల్ థింగ్స్ ఏదో ఒకటి ఉంటుంది. నేనైతే ఈ టెంపుల్కి వచ్చినాను, చాలా అబ్జర్వ్ చేశాను దీంట్లో. అండ్ ప్రీవియస్ టెంపుల్స్లో కూడా కొన్ని ఉంటాయి, బట్ దీంట్లో చాలా ఎక్కువ ఉంది. అవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ టెంపుల్ వచ్చి లైక్ Moksha Ranganatha Temple ఈ టెంపుల్ నేము. ఇది వచ్చి నేను చెప్పాను కదా last videos continue videos, so దానికి దగ్గరే, ఇది కూడా చిక్బలాపూర్ దగ్గరే ఉంది. సో మా ఫ్రెండ్ లైక్ నియర్ బై ఏమున్నాయి temples అని సెర్చ్ చేసినప్పుడు మాకు ఇది వచ్చింది. సో ఈ టెంపుల్ స్టోరీ ఏంటంటే లైక్ ఇది మోక్ష Moksha Ranganatha Temple. ఇది దీనికి Moksha Ranganatha Temple అని పేరు ఎందుకు వచ్చిందంటే లైక్ మనకి రంగనాథ స్వామి temples చాలా ఉన్నాయి, లైక్ త్రీ temples ఉన్నాయి. ఒకటి వచ్చి ఆది రంగనాథ స్వామి టెంపుల్, అది వచ్చి శ్రీరంగపట్నం లైక్ మైసూర్లో ఉంది అది. ఇంకొకటి వచ్చి మధ్య రంగనాథ, అది కూడా కర్ణాటక స్టేట్లోనే షింషా అనే ప్లేస్లో ఉంది. ఇంకోటి లాస్ట్ది వచ్చి అంత్య రంగనాథ స్వామి టెంపుల్, అది వచ్చి మనకి తిరుచి ఉంది కదా తమిళనాడు, అక్కడ ఉందన్నమాట. సో ఆ మూడు temples విజిట్ చేసిన తర్వాత ఈ టెంపుల్ని విజిట్ చేస్తే మనకి మోక్షం కలుగుతుందంట. సో నేను అది ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు లైక్ దర్శనం చేసుకునే ముందు నేను ఈ స్టోరీ అంతా తెలుసుకున్నాను. నేను చెప్పాను కదా, నేను ఏదైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ దాని స్టోరీ అవన్నీ నేను తెలుసుకుంటాను. సో అంటే మీకు చెప్పాలి కదా ఇన్ఫర్మేషన్, ఊరికే టెంపుల్స్కి వెళ్ళి రావడం కాదు, ఆ టెంపుల్ స్టోరీ ఏంటి, హిస్టరీ ఏంటి అవన్నీ తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఇప్పుడు ఈ టెంపుల్ చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఓల్డ్ టెంపుల్, చాలా థౌజండ్స్ ఇయర్స్ బిఫోర్ టెంపుల్ ఇది. కానీ దీనికి ఇప్పుడు ఈ రాజగోపురం చూస్తే అసలు ఆ లాంగ్ డిస్టెన్స్ నుంచి ఆ రాజగోపురం చూస్తే అంత బాగుంది నిజంగా. దగ్గర నుంచి కూడా మీరు చూడండి, ఇక్కడ మీకు లోపల ఏ దేవుడు ఉన్నారని కూడా అక్కడ మనకి తెలుస్తుంది అనమాట. రంగనాథ స్వామిది బొమ్మ మీరు చూస్తున్నారు కదా. సో ఈ టెంపుల్ మీరు ఆ కింద చూడండి, అది మొత్తం వదిలేశారు, పైనంతా వీళ్ళు పెయింట్ చేసేసారు. సో డిఫరెంట్గా ఉంది. బట్ నాకు అనిపించింది పెయింట్ చేయకుండా అలా పాతగా అలాగే పెట్టేసి ఉంటే బాగుండేమో అనిపించింది. బట్ ఇది కూడా బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉండింది అనమాట. వాళ్ళు ఇప్పుడు పాత దానికన్నిటికీ పెయింట్ చేస్తున్నారు అనుకుంటా లోపలంతా. లోపల వెళ్ళగానే అలాగే కనిపిస్తున్నాయి అంతా. సో చాలా ప్లేస్ ఉంది ఇక్కడ చూడ్డానికి, చూస్తున్నారు కదా. సో మేము ఇప్పుడు లోపల దేవుణ్ణి చూద్దామనేసి ఇంకా వెళ్తున్నాం. వెళ్ళ వెళ్ళేటప్పుడే మాకు ఇక్కడ ఈ గుడ్లగూబ కనిపించింది. అది చూడండి ఎలా చూస్తుందో. సరే రండి మనం లోపలికి వెళ్దాం. సో లోపలికి వెళ్తున్నప్పుడు ఇక్కడ ఒక్కొక్క స్టోన్ లైక్ సింగిల్ స్టోన్లో మేడ్ చేస్తున్నారు అంతా. ఆ డిజైన్స్ కానీ నిజంగా అప్పట్లో వాళ్ళకి అంతంత పెద్ద రాళ్ళు అసలు దాన్ని పెట్టి ఎలా కట్టారో నాకు అనిపిస్తుంది.
కాదు, అంత స్టోన్ సింగిల్ది అది ఎలా దొరికిందబ్బా?
ఇప్పుడైతే ఈ ఏంది రాళ్ళు వెయిట్ లిఫ్ట్ చేయడానికి క్రెయిన్స్ అవన్నీ ఉంటాయి. బట్ అప్పట్లో అవేమి ఉండేవి కాదు కదా, ఇంజనీర్స్ ఉండేవాళ్ళు కాదు, ఈ ఆర్కిటెక్చర్స్ ఉండేవాళ్ళు కాదు.
విజ్జు.
కానీ వీళ్ళు ఎలా బిల్డ్ చేస్తుంటారంటారు ఈ టెంపుల్?
మీకేమన్నా ఐడియా ఉందా? ఐడియా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మనం అక్కడ మాట్లాడదాం, ఇవన్నీ అక్కడ డిస్కస్ చేద్దాం. సో నాకైతే ఎంట్రన్స్ అవ్వగానే చాలా మంచిగా అనిపిస్తుంది. అవన్నీ చూస్తూ ఉంటే నేను ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో చెప్పాను, నేను అవన్నీ బాగా అబ్జర్వ్ చేస్తాను. సో ఇక్కడ కూడా మొత్తం పెయింట్ చేస్తా ఉన్నారు వాళ్ళు. సో కొంచెం డిఫరెంట్గా అనిపించింది, బట్ బాగుంది టెంపుల్ అయితే. లైక్ ఆ డిజైనింగ్ కానీ అవన్నీ చాలా మంచిగా అనిపిస్తూ ఉంది. మెయిన్ పీస్ ఆఫ్ మైండ్ ఉంది లోపల ఎంటర్ అవ్వగానే. చాలా పెద్ద గుడి ఇది, చూడ్డానికి బయట ఏమో చిన్నదిగా అలా అనిపించవచ్చు కానీ కానీ చాలా పెద్దదిగా ఉంది ఇది. సో రండి లోపలికి వెళ్ళి కూడా చూద్దాము అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేసి. అండ్ నాకు ఈ ముందర ఇది ఉంది కదా, దీన్ని చూసినప్పుడు నాకు సమ్ టైమ్స్ ఇవి ఏమన్నా డిఫరెంట్గా ఉన్నప్పుడు ఇలా చూసినప్పుడు నాకు సాహసం మూవీ ఉంది కదా మంది, గోపీచంద్ మూవీ ఇది తెలుగులో, సో అది గుర్తొస్తుంది. ఇది కూడా ఏమన్నా ఇలా మూవ్ చేసి తిప్పితే ఏమన్నా నిజంగా ఉంటుందా, ఏమన్నా లైక్ నిధికి క్లూస్ లాంటిది అలా అనిపిస్తుంది. సో యాక్చువల్లీ ఇది వచ్చి రివర్స్ లోటస్ అన్నమాట, పైన కనిపిస్తుంది కదా మీకు lotus shape, so reverse lotus అంట ఇది. బట్ అక్కడ ఆ గ్యాప్ అలా వచ్చినప్పుడు నాకు ఆ మైండ్లో అలాంటి డౌట్ వచ్చింది, ఈ సాహసం మూవీలో ఉన్నట్టు దీనికి కూడా ఏమన్నా ఉంటుందా, ఎవరు ఇంకా తెలుసుకోలేదా అన్నట్టు అనిపిస్తుంటుంది. మీకు కూడా ఏమన్నా అలా అనిపిస్తుందా? అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ లోపల మనం లోపలికి వెళ్దాం రండి. సో మొత్తం పెయింట్ కొడుతుంటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది ఆ కలర్స్ వల్ల, బట్ అలాగే న్యాచురల్గా వదిలేస్తుంటే బాగున్నేమో. సో ఈ స్టోన్ చూసారు కదా, ఈ స్టోన్ ఏమంటే యాక్చువల్లీ పైన ఒకటి విరిగిపోయిందనమాట, లైక్ స్తంభం అది. సో దాన్ని సపోర్ట్ కోసం వీళ్ళు ఈ పిల్లర్ పెట్టున్నారు. మీరు అక్కడ చూడండి, ఈ పిల్లర్స్ అన్నీ ఒక ఇదిలో ఉంది, లైక్ ఓల్డ్గా మీకు కనిపించేస్తుంది ఎంత పాతదనేసి, అది మాత్రం కొత్తగా కనిపిస్తుంది చూడండి. సో ఆ సపోర్ట్ కోసం సో ఆ సపోర్ట్ కోసం దీన్ని పెట్టున్నారు. బట్ భయం, నేను ఫస్ట్ అబ్జర్వ్ చేయలేదు, దాని తర్వాత బయట వచ్చాక అబ్జర్వ్ చేస్తే నాకు అనిపించింది అనమాట. సో అది మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇంకా చూపిస్తున్నాను. సో లోపలికి వెళ్ళేటప్పుడు కూడా లైక్ ఆ పైన ఉండే architecture అవంతా ఎంత బాగా design చేసి పెట్టున్నారో, నాకైతే నిజంగా ఎలా వీళ్ళు ఇంత బాగా బిల్డ్ చేసి ఉంటారు ఈ temples. అందుకే ఏమో మనకి వెళ్ళగానే ఒక మంచి పాజిటివ్గా అనిపిస్తుంది అని అనిపించింది నాకైతే. థౌజండ్స్ ఇయర్స్ కాలం ముందదంటే అబ్బా అనుకోవాలి నిజంగా. సో లోపల అంటే ఈ స్పెషాలిటీ ఏమంటే ఈ టెంపుల్కి ఆ లోపల విగ్రహం చూస్తున్నారు కదా, రంగనాథ స్వామి విగ్రహము, అది వచ్చి ఒకే ఒక శిలతో, లైక్ ఏకశిలా విగ్రహం అంటారు కదా, ఒక్క శిలతోనే చెక్కినారు, వేరే పీసెస్ ఏం జాయిన్ చేయకుండా. అది four point five feet four point five feet ఒక ఇదితో చెక్కడం అంటే ఎంత గ్రేట్. అండ్ ఇంకొక స్పెషల్, అది ఒక స్పెషాలిటీ ఈ టెంపుల్ది. సో ఇంకొక స్పెషల్ ఏమంటే ఈ గర్భగుడి చూస్తున్నారా, ఇది వచ్చి వెదురు బుట్ట షేప్లో ఉంటుందంట, అందుకే మనకి ఆ రౌండ్గా అలా ఉంది. సో వెదురు బుట్ట షేప్లో ఉంటుందంట ఈ గర్భగుడి. అండ్ మెయిన్ స్పెషల్ ఇక్కడ ఇంకొకటి ఇది, ఈ సూర్యకిరణాలది ఉంది కదా, సో ఇది చాలా స్టోరీ ఉంది దీనిది, చెప్తున్నాను ఇప్పుడు.
సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ఈ లైటింగ్ హోల్స్. ఇది వచ్చి ఇయర్లీ వన్స్ మకర Sankranthi రోజు సూర్యోదయం ముందు అప్పుడు మాత్రమే ఈ sunlight డైరెక్ట్గా, అండ్ ఇక్కడ చూడండి ఈ హోల్, సో ఈ హోల్ నుంచి వెళ్ళి స్వామివారి పాదాలు మీకు కొంచెం ఇప్పుడు కనిపిస్తుంది చూస్తే, సో ఆ పాదాల పైన వచ్చి పడుతుందంట. ఇయర్లీ వన్స్ మాత్రమే ఇలా అవుతుంది. ఇంకెప్పుడు ఇప్పుడు కూడా చూడండి మనకి sunlight అనేది రావట్లేదు ఇప్పుడు ఉన్నా కూడా. సో ఇయర్లీ వన్స్ మాత్రమే ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళి స్వామివారి పాదాల పైన పడుతుంది. స్పెషాలిటీ కదా, అప్పట్లో ఇలా కట్టున్నాం చూడండి అసలు.
సో నిజంగా ఎలా అసలు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అదే టైంకి ఇప్పుడు వాళ్ళు చెప్పారు like January fourteenth or fifteenth ఆ టైంలో మకర Sankranthi రోజు మాత్రమే అలా పడు, అది ఎలా కడతారు కదా.
లైక్ అయిందో లేదో అది చూడు, లోపల విగ్రహం అంతా ఒక రాయితోనే చేస్తున్నారు కదా.
ఈవెన్ మనం ఆ కేరళలో త్రివేంద్రంలో పద్మనాభ స్వామి గుడి ఉంది కదా, అది కూడా అంతే. ఆ పర్టికులర్ సమ్ డేలో మాత్రమే ఆ సూర్యకిరణాలు కరెక్ట్గా ఆ బాక్సెస్లో one by like one by one one by one అలా మూవ్ అయ్యేటట్టు ఎలా కడతారు ఇలాంటిదన్నీ. నాకైతే నిజంగా ఇది థింక్ చేసేయడానికి కూడా నా బ్రెయిన్ సరిపోవట్లేదు అసలు. మీకు నిజంగా అంత బ్రెయిన్ ఉందా, ఏమన్నా ఐడియా ఉందా అసలు?
స్తంభాల్లా కదా.
నాకు తల తిరిగిపోతుంది ఇవి చూస్తున్నప్పుడు. ఎలా రా బాబా ఇలా కట్టుంటారు అసలు, ఏంది తట్టట్లేదు అసలు. ఎంత కష్టం అసలు, ఎంత కష్టపడి కట్టుంటే మనం ఇప్పుడు అవన్నీ చూసుకుంటున్నాం. అండ్ ఓల్డ్ temples అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అండ్ ఏమంటారు ఆ ఇంజనీర్స్ వల్లనో లేకపోతే వాళ్ళు కట్టిన విధానం వల్లనో ఏమో తెలియదు కానీ చాలా స్పెషల్, ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. బాగుంది చూడ్డానికి. ఒకసారి మీకు ఎప్పుడైనా కుదిరితే ఈ చిక్బలాపూర్ సైడ్ అలా వెళ్తే వెళ్ళేసి రండి. ఇంకా మీరు ఈ రంగనాథ స్వామి temples అవన్నీ చూసుంటే కనుక ఖచ్చితంగా ఈ టెంపుల్కి వెళ్ళండి, మోక్షం కలుగుతుందంట. సో నేనైతే ముందుగా వెళ్ళేసి వచ్చాను. నేను మైసూర్ది ఒకటి చూశాను శ్రీరంగపట్నంలో, అదొక్కటే, ఇంకా మిగతా రెండు temples చూడలేదు.
ఇక్కడ కూడా ఉందా?
సో ఇప్పుడు ఈ టెంపుల్ చూసాను అన్నమాట. చాలా స్పేషియస్గా ప్రశాంతంగా మంచిగా ఉంది చూడ్డానికి.
అక్కడ మొత్తం స్ట్రీట్ మొత్తం క్లోజ్
సో అది ఈ టెంపుల్ గురించి. సో నేను అన్ని temples వీడియోసే పెడుతున్నాను అనేసి బోర్ అవ్వచ్చు, అండ్ నేను ఎప్పుడు చెప్తున్నాను వీడియోస్ త్వరగా పెడతాను అని కూడా లేట్ అవుతుంది.
అది.
Because కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల మైండ్ సరిగా లేదన్నమాట, లైక్ ఫోకసింగ్గా లేదు. సో ఫోకస్ పోతూ ఉంది. సో దానివల్ల నేను ఈ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఖచ్చితంగా ఫోకస్ ఉండాలి అండ్ మంచిగా ఉండాలి, పీస్ లైక్ రిలాక్సింగ్గా ఉండాలి మైండ్. అప్పుడే మనం వాయిస్ ఓవర్ ఇవ్వగలం ఏ వీడియోస్కైనా. నేనైతే అలాగే ఉంటాను, పీస్గా ఉన్నప్పుడే నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. సో ఈ ఫ్యూ డేస్ నాకు కొంచెం ఇదిగా ఉండింది, సో అందుకని నేను వీడియో పోస్ట్ చేయలేకపోయాను. So I will try next video త్వరగా రిలీజ్ చేయడానికి చూస్తాను. సో ఈ టెంపుల్ యొక్క కోనేరు కూడా ఉందన్నమాట. లైక్ కోనేరు అంటారు కదా, అక్కడ కూడా మీరు చూడండి, ఆ కోనేరు ఆ రాళ్ళు పెట్టున్నారు కదా, ఒక్కటి కూడా కట్టలేదు సిమెంట్తో, అంతా సెట్ చేసి పెట్టేస్తున్నారు అనమాట.
ఇది కూడా స్టోన్ కట్టలేదు, పెట్టేస్తున్నారు
అంటే ఇంటర్లింక్ అంటారు చూడు, అలా లింక్ చేసి ఒక్క రాయి తీస్తే అన్నీ పడతాయి, అలా ఉంది అది.
కదా.
బా గ్రేట్ అసలు.
అదే అక్కడ చూడు తెలుస్తుంది.
సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Hope you like this video. Please like, share and subscribe.
కానీ ఒక్క స్టోన్ వస్తే అన్నీ వచ్చేస్తాయి కదా.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అండ్ కొంచెం లాంగ్ లైక్ ఫుల్గా వీడియో చూస్తే కొంచెం మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీరు ఎవరికైనా షేర్ చేయొచ్చు.
అదేదో లాక్ సిస్టమ్ లాగా పెట్టున్నారు, ఎంత బాగా పెట్టినారు.
మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆ సైడ్ మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది.
ఉమ్.
సో అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please please. Bye bye.